పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. తెలుగు రాష్ట్రాల్లో చిరు పొలిటికల్ అలా మైలేజీ పెంచుకోవాలనే ప్లాన్. చిరంజీవి పొలిటికల్ రీఎంట్రీ ఇవ్వనున్నారా? దేశం ధర్మం కోసం ఆ పార్టీలో చేరుతారా? వెండి తెర మీద వెరిసినా, పొలిటికల్ మీటింగ్లో కనిపించినా ఆయన ఎక్కడున్నా సంథింగ్ స్పెషలే. పాలిటిక్స్కు ఆయన దూరంగా ఉన్నా రాజకీయాలు మాత్రం ఆ టాలీవుడ్ బిగ్ స్టార్ నుంచి దూరం కావడం లేదు. మరోసారి ప్రధానితో కనిపించి పొలిటికల్ గాసిప్లో వైరల్ న్యూస్గా మారారు మెగాస్టార్. చిరు రాజ్యసభ సభ్యుడు కాబోతున్నారా? మెగాస్టార్ను కాషాయం ఆకర్షిస్తుందా? చిరంజీవికి మోదీ అంత ప్రాధాన్యత ఇవ్వడం వెనుక రీజన్ ఏంటి? మెగాస్టార్ చిరంజీవి తెలుగు స్టేట్లోనే కాదు, నేషనల్ వైడ్గా ఆయనకున్న క్రేజే వేరు. సినిమా పరంగానే రాజకీయ రంగంలోనూ చిరుకు ఫాలోయింగ్ బానే ఉంది. అందుకే ప్రధాన పార్టీలు ఆయన పేరు ప్రస్తావించకుండా ఉండలేవు. అయితే చిరంజీవి పొలిటికల్గా యాక్టివ్ కాబోతున్నారన్న న్యూస్ ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. కమలం చిరును ఆకర్షిస్తుందన్న టాక్ ఆసక్తి రేపుతుంది. అటు చిరు అభిమానుల్లోనూ పవన్ ఫ్యాన్స్లోనూ చిరు పొలిటికల్ రీఎంట్రీపై ఇంట్రెస్టింగ్ డిస్కషన్ జరుగుతుంది. 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన చిరు అప్పటి ఎన్నికల్లో 18 సీట్లు కైవసం చేసుకున్నారు. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారు. రాజ్యసభకు ఎన్నికై కేంద్ర మంత్రిగానూ పనిచేశారు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత అటు కేంద్రంలో ఇటు రెండు తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఓటమి తర్వాత పొలిటికల్గా సైలెంట్ అయిపోయారు. ఆ తర్వాత ఆయన సినిమాల్లో బిజీ అయిపోయినా రాజకీయాలు మాత్రం చిరును వదిలిపెట్టడం లేదు. తరచూ ఏదో ఒక ఘటన మెగాస్టార్ను రాజకీయాల్లో లాగుతుంది. లేటెస్ట్గా ఢిల్లీలోని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నివాసంలో జరిగిన సంక్రాంతి వేడుకల్లో ప్రధాని మోదీ చిరంజీవికి ఇచ్చిన ఇంపార్టెన్స్పై ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. గత కొన్నేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉన్న మెగాస్టార్ చిరంజీవిని మళ్లీ పొలిటికల్ స్క్రీన్ మీదకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందట. చిరు సేవలను బీజేపీ వాడుకోవాలని చూస్తుందన్న ప్రచారం జరుగుతుంది. అందుకు చాలా సందర్భాలు గుర్తు చేస్తున్నారు. గత ఏడాది జూన్ కూటమి సర్కారు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైన ప్రధాని చిరుతో ప్రత్యేకంగా మాట్లాడారు. అంతేకాదు, పవన్ చిరు చేతులు పైకెత్తి వారితో కలిసి ప్రజలకు అభివాదం చేశారు ప్రధాని. అప్పట్లో ఆ సీన్ హైలైట్గా నిలిచింది. దాంతో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మెగాస్టార్ చిరంజీవికి రాజ్యసభ సీటు ఆఫర్ చేశారంటూ సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరిగింది. మరోసారి ప్రధాని మోదీ చిరంజీవుల కలయిక మళ్లీ అలాంటి చర్చకే దారితీస్తోంది. సంక్రాంతి పండుగను పురస్కరించుకుని కేంద్ర మంత్రి, తెలంగాణ బీజేపీ అధ్యక్షులు కిషన్ రెడ్డి ఢిల్లీలోని తన నివాసంలో సంబరాలు నిర్వహించారు. ప్రధాని నరేంద్ర మోదీ, లోక్సభ స్పీకర్ ఓం బిర్లాతో సహా పలువురు ప్రముఖులు హాజరయ్యారు. ఇదే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మెగాస్టార్ చిరంజీవి కూడా అటెండ్ అయ్యారు. అయితే అందరిలో ఒకటిలా కాకుండా చిరుకు ప్రత్యేక గౌరవం దక్కడంపైన ఇంట్రెస్టింగ్ చర్చ జరుగుతుంది. చిరంజీవిని చూడగానే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆప్యాయంగా పలకరించి ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు. ఆ తర్వాత కార్యక్రమానికి సంబంధించి జ్యోతి వెలిగించే విషయంలోనూ చిరుకు ప్రాధాన్యత ఇచ్చారు. ప్రధాని మోదీ తొలుత ఒక ఒత్తి వెలిగించగా చిరంజీవికి రెండో ఒత్తిని వెలిగించారు. అంతేకాదు, చిరంజీవితో పాటు నడుచుకుంటూ తమకు ఏర్పాటు చేసిన సీట్లలో కూర్చున్నారు. పక్కపక్క సీట్లలోనే కూర్చొని కార్యక్రమాలు తిలకించారు. ఈ క్రమంలో చిరంజీవిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సంక్రాంతి సంబరాలకు ఆహ్వానించడం, ప్రధాని మోదీ ఆయనకు ప్రత్యేక ప్రాధాన్యత ఇవ్వడం వెనుక బీజేపీ ఆంతర్యం వేరే ఉందన్న చర్చ మొదలైంది.
ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గ్రాండ్ విక్టరీ కొట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పటికే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఏపీ పాలిటిక్స్లో కీ రోల్ ప్లే చేస్తున్నారు. ఆయన బీజేపీతో సన్నిహితంగా వెలుగుతున్నారు. సేనానితో మహారాష్ట్రలో ప్రచారం చేయించి మంచి ఫలితాలు సాధించింది బీజేపీ. ఈ నేపథ్యంలో చిరంజీవిని రాజ్యసభకు పంపడం ద్వారా అటు ఏపీలో ఇటు తెలంగాణలో మరింత మైలేజీని అందుకోవాలని బీజేపీ భావిస్తున్నట్లు టాక్. అందులో భాగంగానే చిరంజీవికి రాజ్యసభ సీటు ఆఫర్ చేశారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైతే చిరంజీవి కాంగ్రెస్లో ఉన్నట్టుగానే కనిపిస్తుంది. ఆయనకు ఏఐసీసీ ప్రముఖులతో మంచి సంబంధాలున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్లో చిరుకు బీజేపీ ఇస్తున్న ఇంపార్టెన్స్ చర్చనీయాంశం అవుతుంది. చిరంజీవి కాషాయ కండువా కప్పుకుని ఆ పార్టీకి ఫుల్ టైం పనిచేస్తారా, లేక రాజ్యసభకు నామినేటెడ్ అయి కేవలం బీజేపీ సపోర్టుగానే ఉంటారా అన్నది ఆసక్తికరంగా మారింది. ఒకవేళ చిరు బీజేపీలో చేరితే ఇప్పటికే పవన్ జనసేన పార్టీ పరిస్థితి ఏంటన్నది కూడా మరో చర్చ. అయితే బీజేపీ జనసేన వేరు అన్నట్లుగా లేకపోవడం చిరు ప్లస్ పాయింట్ అంటున్నారు. బీజేపీ కంటే ఎక్కువ హిందుత్వ ఎజెండాతో పవన్ ముందుకెళ్తుండటంతో బీజేపీ జనసేన మధ్య మంచి సంబంధాలున్నాయని స్పష్టమవుతుంది. పవన్ కూడా మోదీ, అమిత్ షాతో సన్నిహితంగా ఉంటున్నారు. సేనానికి బీజేపీ అధినాయకత్వం మంచి ప్రయారిటీ ఇస్తుంది. ఈ నేపథ్యంలో చిరు బీజేపీ గూటికి చేరుతారా, రాజ్యసభకు నామినేటెడ్ అవుతారా, ఇద్దరు బ్రదర్స్ ఏపీ పాలిటిక్స్లో ఒకే ప్రేమలో కనిపించబోతున్నారా అన్నది ఆసక్తి రేపుతుంది. రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో, చిరు నిర్ణయం ఎలా ఉంటుందో వేచి చూడాలి. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.